పామర్రు సభలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ, నేను వస్తేనే విద్యార్థులకి ఇవన్నీ ఉంటాయి, నేను రాకపోతే మీకు ఇంగ్లీష్ విద్య ఉండదు, నేను రాకపోతే మీకు ఈ ట్యాబులు ఉండవు, నేను రాకపోతే మీకు డిజిటల్ ఎడ్యుకేషన్ ఉండదు అంటూ పిల్లల ముందల కూడా, అంటే పిల్లల్ని కూడా మోటివేషన్, అంటే రాజకీయ పరంగా ప్రేరేపించే విధంగా ఆయన చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
జగన్కి జగన్ రెడ్డికి ఒక రకంగా మొన్న తాడేపల్లిగూడెంలో సభ చూసిన తర్వాత పూర్తిగా మతి భ్రమించిందని చెప్పేసి ఆయన మాట్లాడే మాటలు బట్టి అర్థమవుతుంది. ఎందుకంటే ఆయన మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయంటే, మనకు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత నుంచి ఇప్పటి వరకు కూడా ఏదో భారతదేశంలో కానీ మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అసలు అంటే విద్య అనేటువంటిది లేనట్టుగా, ఏదో పాఠశాలలు లేనట్టు, కాలేజీలు లేనట్టు, ఈయన వచ్చిన తర్వాత ఏదో విద్యా వ్యవస్థని మరి ఒక దారికి తీసుకొచ్చినట్టుగా మాట్లాడుతున్నాడు. నిజంగా ఈ రోజున విద్యా వ్యవస్థని పూర్తిగా నాశనం చేసింది ఈ వ్యక్తి. సరే, నువ్వు విద్యా వ్యవస్థ విద్యా వ్యవస్థ అంటున్నావు, విద్యా వ్యవస్థకి జగన్మోహన్ రెడ్డి వచ్చి చేయవలసింది ఏం అవసరం లేదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసించడం కోసం అని చెప్పేసి విదేశాలకు వెళ్ళాలని చెప్పేసి అనుకున్న చాలామంది విద్యార్థులకి వారికి ఆర్థికంగా మరి ఆ ఇది లేదు కాబట్టి ఆ టైంలో అది గుర్తించాడు చంద్రబాబు నాయుడు గారు. ఒక సామాన్యుడు కూడా మరి ఉన్నత చదువుల కోసం బయటకు వెళ్ళేటువంటి అవకాశాన్ని కల్పిస్తూ విదేశీ విద్యా పథకాన్ని ప్రవేశపెడితే, ఈ జగన్ రెడ్డి వచ్చిన తర్వాత మరి ఆ విద్యా విదేశీ విద్యా పథకాన్ని ఏ విధంగా నిర్వీర్యం చేసి మరి మధ్యలో అర్ధంతరంగా ఎంతమంది విద్యార్థుల జీవితాలు ప్రశ్నార్థంగా మారిపోయాయనేటువంటిది మనకు తెలిసిన విషయమే. ఆ తర్వాత కోర్టుకి వెళ్ళిన తర్వాత కొన్ని ఆర్గనైజేషన్స్ ఏదో అరకొర నామ మాత్రముగా ఈ రోజున ఏదో తూతు మంత్రంగా ముక్కుబడిగా ఈరోజు చెల్లిస్తున్నారు తప్పించి విద్యా వ్యవస్థని పూర్తిగా నాశనం చేసినటువంటి వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. అసలు ఈ విద్య గురించి ఏం తెలియని వ్యక్తి విద్య గురించి మాట్లాడతాడు. అసలు విద్య గురించి మాట్లాడడానికి జగన్మోహన్ రెడ్డి చదువుకున్న చదువు ఏంటో, ఆయన డిగ్రీ ఏంటో, ఎక్కడ చదివాడో కరెక్ట్గా చెప్పగలడా? ఏమైనా మాట్లాడితే టెన్త్ క్లాస్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అంటాడు, ఇంటర్మీడియట్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అంటాడు, డిగ్రీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అంటారు. అరే బాబు జగన్ రెడ్డి, డిగ్రీ ఎక్కడ చదివావు చెప్పు మాకు, ఏ కాలేజీలో చదివావు, ఏ యూనివర్సిటీ ద్వారా నువ్వు డిగ్రీ పట్టా పొందావు అనేటువంటిది, అసలు నీ డిగ్రీ ఏంటనేటువంటిది ఒకసారి పబ్లిక్కి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కానీ ఆంధ్ర రాష్ట్ర యువత కానీ చెప్పే ధైర్యం ఉందా? ముందు నీ డిగ్రీ గురించి మాట్లాడిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి విద్యా వ్యవస్థ గురించి మాట్లాడితే జగన్ రెడ్డి బాగుంటుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా చూస్తే కనుక నన్ను ట్రోల్ చేస్తున్న నీచులకు చెబుతున్నాను, నా నా జీవితం అనేది తెరిచిన పుస్తకం అంటూ మినిస్టర్ ఆర్కే రోజా చేస్తున్న కామెంట్లను అసలు ఎలా చూడొచ్చు అంటారు? ముఖ్యంగా మరి ఆమెను ట్రోల్ చేస్తున్నారు అని చెప్పి ఆమె బాధపడేటప్పుడు మరి ప్రతిపక్ష నాయకుల వాళ్ళ వ్యక్తిగత జీవితాల గురించి, అలాగే వాళ్ళ రాజకీయ స్ట్రాటజీల గురించి ఆమె ఎందుకంటే మాట్లాడుతున్నారు అనుకోవచ్చు అంటారు?
వాస్తవంగా తెరిచిన పుస్తకమే రోజా జీవితం అనేటువంటిది, తెరిచిన పుస్తకమే. మాకు ఊహ తెలిసి, మాకు అంటే టీనేజ్ నుంచి మేము లో ఉన్నప్పుడే ఏంటది మేఘమా ఉరుమకే అని చెప్పేసి స్టార్ట్ చేసినప్పటి నుంచి ఆమె కెరీర్ మాకు తెలిసి ఈ రోజు వరకు కూడా మరి ఆమె తెరిచిన పుస్తకంలో ఎన్ని తెల్ల పేజీలు ఉన్నాయి, ఎన్న ఎన్ని నల్ల పేజీలు ఉన్నాయి అనేటువంటిది ప్రతిదీ ఈ రోజున మాకు తెలుసు. అందుగురించే ఈ రోజున ఆమె ఒక ఆడదనేటువంటి ఉద్దేశంతో ఆమె తెరిచి ఉన్న పుస్తకంలో నుంచి కొన్ని పారాగ్రాఫుల్ని తీసి మనం బయట మాట్లాడలేకపోతున్నాం. ఎందుకంటే ఆమెని చెప్తే మరి మొత్తం యావత్తు సమాజాన్ని దూషించారని చెప్పేసి వీళ్ళు ఈ సైకోలకి మరి ఒక మాట మాట్లాడితే దాన్ని ఏ విధంగా మభ్యపెట్టి దానికి తప్పుగా ఏ విధంగా పబ్లిక్లో తీసుకెళ్లాలనేటువంటిది బాగా తెలుసు. కాబట్టి ఈరోజు రోజా చెప్పేది ఏంటంటే తెరిచిన పుస్తకమే అయినా ఆ పుస్తకంలో మరి ఎన్ని మరకలు ఉన్నాయో ఎన్ని తప్పులు ఉన్నాయో అనేటువంటిది రోజా తన స్వహస్తాలతోనూ ఆ తప్పులు అనేటువంటిది చేయడం జరిగింది. మరి ఈ రోజున రోజా గురించి నిజంగా తెరిచిన పుస్తకమే. ఈ రోజున రోజా ఏంటనేటువంటిది ఎక్కడి నుంచి తన కెరీర్ స్టార్ట్ అయ్యి ఈ రోజు ఎక్కడికి వచ్చింది అనేటువంటిది ప్రతి ఒక్కరికి తెలుసు.
మరి ముఖ్యంగా చూస్తే కనుక సీట్ల షేరింగ్ గురించి పావలా కూడా అంటే ఇరవై ఐదు సీట్లు కూడా సంపాదించుకోలేని పవన్ కళ్యాణ్ ఆ పనికి మాలినాడు అన్నట్టు ఈ రోజా చేస్తున్న వ్యాఖ్యల్ని మరి ఎందుకని ఎందుకని ఇలాంటి వ్యాఖ్యలు చేస్తుందంటారు? మరి ఆమె
అది పెద్ద పనికి మాలిందండి. అది రోజా పెద్ద పనికి మాలింది కాబట్టి ఇతరులు పనికి మాలిన వాళ్ళు అంటది. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి కనీసం అంటే రాష్ట్రం పట్ల ఆయనకు ఉన్నటువంటి చిత్తశుద్ధి కానీ ఈ రోజాకు ఉన్నట్లయితే కనుక ఇప్పటి వరకు పర్యాటక శాఖ మంత్రిగా ఇవేం చేసిందో చెప్పాలి. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు మరి ఇరవై నాలుగు సీట్లు ఇరవై ఐదు సీట్లు అని చెప్పేసి ఆయన దానికి ఇదయ్యారంటే అడ్జస్ట్ అయ్యారంటే దానికి కారణాలు వివరంగా చెప్పారు. ఆయన తాడేపల్లిగూడెం సభలో వివరంగా చెప్పిన ఏ చెవుల్లో ఏమైనా పెట్టుకుందా చెవుల్లో ఏమైనా పెట్టుకుందా ఆ సభ చూడలేదా, ఆయన చెప్పిన మాటలు వినలేదా? ఆయన ఏం చెప్పాడు? ఈ రోజున పార్టీ అనేటువంటిది పది సంవత్సరాలు అవుతున్న ఆయన స్థాపించి ఈ రోజున సంస్థాగతంగా నిర్మాణం అనేటువంటి పూర్తి స్థాయిలో వాళ్ళు చేపట్టలేకపోయారు. కాబట్టి ఈ రోజున్న పరిస్థితుల్లో కేవలం అంటే ఒకటి తెలుగుదేశం కావచ్చు, అటు వైసీపీ కావచ్చు, వీళ్ళని కాదనుకొని ఈ రోజున మనం అంటే పోటీ పడినట్లయితే కనుక రాష్ట్రంలో ఓట్లు చీలుతాయన్న ఉద్దేశంతో ఆయన కూడా అంటే రాజకీయంగా చాలా పరిణితి చెందారు పవన్ కళ్యాణ్ గారు. ముందుతో ముందు ఆయన స్టార్టింగ్లో చూసిన పవన్ కళ్యాణ్ గారికి, మొన్న తాడేపల్లిగూడెంలో సభల్లో చూసిన పవన్ కళ్యాణ్ గారికి చాలా పరిణితి ఉంది. కనీసం రాజకీయం అంటే ఏంటో తెలియని, అంటే రాజకీయం అంటే ఒక నాయకుడి మీద గుడ్డ కాల్చి మొహాన్ని వేయడం కావచ్చు, లేకపోతే తను ఆడది అని కూడా మర్చిపోయి సమాజంలో మాట్లాడకూడని మాటలు భాష తను వాడుతుంటే అదే రాజకీయం అనుకుంటుంది. దానికి అంటే దానికి I mean ఎవరంటే రోజా, దానికి తెలిసిన రాజకీయ పరిజ్ఞానం అదే. అందుగురించి రోజా లాంటి వ్యక్తుల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదండి.
పూర్తిగా రూపాంతరం చెందిన ఒక సెక్షన్ ఆఫ్ మీడియా మాట తప్పనో మడమ తిప్పనో రాజన్న బిడ్డనే అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి సొంత ఛానల్ కూడా ఎందుకు రూపాంతరం చెందిందంటారు? పూర్తిగా రాజశేఖర్ రెడ్డి గారి ఫోటో కూడా తీసేసే అంత పరిణితి ఎందుకు చెందిందనుకోవచ్చు అంటారు?
అది వాస్తవంగా నేను ఒక్కడిని అబ్జర్వ్ చేశాను అనుకున్నా, కనిపించిన ప్రతి వాళ్ళు కూడా ఇదే అడుగుతున్నారు, ఏంటి ఆయన ఛానల్ అంటే. వాళ్ళు చెప్పేదాకా వాస్తవంగా నాకు దృష్టిగా అది వచ్చిన దాకా నేను కూడా చూడలే. ఎందుకంటే ఆ డబ్బా ఛానల్, ఆ అబద్ధపు మాటలు వింటుంటే రక్తం మరిగిద్ది కాబట్టి అది చూడడం మానేసాం. మీలాంటి వాళ్ళు ఎవరో చెప్పింది మీదట మరి ఆ ఛానల్ ఓపెన్ చేసినట్లయితే కనుక పైన ఉండాల్సింది రాజశేఖర రెడ్డి బొమ్మ, ఆ బొమ్మ మీద పడేటువంటి పూలు మొత్తం ఎగిరిపోయినాయి. ఈ రా జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి నిజంగా ఎంతటి స్వార్థపరుడు అంటే ఎంతటి స్వార్థపరుడు అంటే చనిపోయిన తండ్రి శవం పక్కనుండగానే స్వార్థపూరితంగా కేవలం రాజకీయాల కోసం సంతకాల సేకరణ చేశాడు. అలాగే ఆస్తిలో వాటా ఇవ్వాల్సిన తన చెల్లిని అడిగినందుకు కానీ మెడ పట్టుకొని గోడకేసి కొట్టడం జరిగింది. తల్లిని పార్టీకి అంటే అధ్యక్షురాలుగా ఉన్నటువంటి తల్లిని మరి రేపు తను లోపలికి వెళ్తే ఆమె సీఎం పీఠం మీద అంటే ఏదైనా అధికారం వస్తే ఆ పీఠం మీద ఎక్కడ ఎక్కి కూర్చుంటుందో అని చెప్పేసి ఇంటి నుంచి గెంటి వేయడం జరిగింది. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో బాబాయినే లేపేశాడు. వాళ్ళ తండ్రి నిజంగా రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయి బతికిపోయాడు. అంటే చనిపోయి బతికిపోయాడు అంటే వాస్తవంగా నిజంగానే చనిపోయి బతికిపోయాడు. కానీ ఉన్నట్లయితే ఈ జగన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి తన స్వార్థం కోసం ఎవరినైనా ఏదైనా చేసే రకమే. దానికి ఉదాహరణే ఈ రోజున రాజశేఖర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి లేకపోతే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి కోన్ కిస్కా గొట్టంగాడే తప్పించి జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఎవడు ఒకడు ఉన్నాడు అనేటువంటిది కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి తెలియదు. మరి అటువంటి జగన్ రెడ్డి ఇన్నాళ్ళు తన తండ్రి ఫోటోని తన తండ్రి పేరుని వాడుకుంటూ ఈ రోజున మరి ఆ మీడియాలో నుంచి తన డబ్బా ఛానల్లో నుంచి కూడా ఆయన ఫోటోని తీసేసి, ఒక్క నిమిషం నా దగ్గర కూడా ఉంది, అది నేను ఒకసారి చూపిస్తున్నానండి. ఎస్, ఇగోండి డబ్బా ఛానల్లో ఇగోండి సాక్షి సాక్షి ఆల్రెడీ ఆయన వాళ్ళ ఫాదర్ బొమ్మ ఎగిరిపోయి అక్కడ సాక్షి అనేటువంటిది బ్లూ కలర్ డబ్బా వచ్చేసింది.
పూర్తిగా రూపాంతరం చెందిపోయింది అంటారు.
అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఎంతటి స్వార్థపరుడు అంటే తనకి అధికార దాహమే, తన ఉన్నటువంటి కేసులు తప్పించుకోవడం ఇదే అనేటువంటిది ఉన్నటువంటి పరమావధి తప్పించి రాష్ట్రం కోసం, రాష్ట్రం పట్ల, రాష్ట్రంలో ఉన్నటువంటి యువత పట్ల ఎటువంటి ఇది లేనటువంటి వ్యక్తి.
అంటే అంటే నాకు ఇది నాకు ఛానల్స్ ఏమి లేవు అని చెప్పుకునే దానికి ఏదన్నా ఇది కారణం అని అనుకోవచ్చు అంటారా?
ఏమండి, ఆయనది లేనివి ఉన్నట్టుగా చెప్పుకోవడం, ఉన్నవి లేనట్టుగా చెప్పుకోవడం ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి మించినోడు లేడు అలా చెప్పుకోవడంలో. మరి అటువంటి జగన్ రెడ్డి మరి ఏది చెప్పినా కూడా ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అయితే నమ్మే పరిస్థితుల్లో లేరండి. మరి ఆ ఛానల్ ఆయనదా, ఆమెది కాకపోతే మరి షర్మిలా రెడ్డిదేమో, ఆమెది కాకపోతే షర్మిలా రెడ్డిదేమో, మరి లేకపోతే భారతి రెడ్డిదేమో. అంటే వీళ్ళు చెప్పేది ఎలా ఉంటుందంటే, వాస్తవంగా నా నాకు ఛానల్ లేదంటాడు, నాకు దినపత్రిక లేదంటాడు. మరి అదే పత్రిక ఆ కారణంతోనే ఇప్పుడు ఇది మార్చడానికి కారణం, వాళ్ళ ఫాదర్ బొమ్మ లేపడానికి కారణం కూడా అదే, రేపు చూపించుకోవడం కోసం అనమాట. అంటే నాకు దీంతో సంబంధం లేదని చెప్పేసి అని. ఈ రోజున వైఎస్ జగన్ రెడ్డి యొక్క గిమ్మిక్కులు ఎలాంటివి అనేటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర యువత పూర్తిగా అర్థం చేసుకున్నారు. కాబట్టి ఇక మీదట ఆయనకి ఇక బాయ్ బాయ్ జగనే.